వెల్కమ్ టు మాస్ టీవీ బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గ హక్కులను కాలరాసేందుకు లేబర్ కోర్సు అమలు చేస్తుందని తక్షణమే లేబర్ కోర్సును రద్దు చేయాలని సిఐటియు నాయకులు శేషుబాబు పేర్కొన్నారు కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై సంఘటిత పోరుతోనే అడ్డుకోగలమని సిఐటియు నాయకులు శేషుబాబు పేర్కొన్నారు శుక్రవారం కాకినాడ హెడ్ పోస్ట్ ఆఫీస్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆగస్టు తొమ్మిది క్విట్ ఇండియా కిట్ కార్పొరేషన్ ఆందోళన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రాగానే కార్పొరేట్ సంస్థలకు మేలు చేసే విధంగా ప్రావిడెంట్ ఫండ్ చట్టంలో పెనాల్టీని తగ్గించి కార్మికులకు అన్యాయం చేసిందని ఆయన విమర్శించారు బీజేపీ ప్రైవేటీకరణ విధానాలతో రైల్వే రంగంలో ప్రమాదాలు జరుగుతున్నాయని విమానాశ్రయాలకు భద్రత లేకుండా పోతుందన్నారు ఆరుగాలం కష్టించి పంటలు పండించే రైతన్నకు స్వామినాథన్ సిఫారసులకు అనుగుణంగా కనీసం మద్దతు ధర కల్పించాలన్నారు పద్దెనిమిది లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని తక్షణమే వాటిని భర్తీ చేయాలని డిమాండ్ చేశారు సహా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ తక్షణమే ఆపాలన్నారు నిత్యావసర సరుకుల కూరగాయల ధరలు తగ్గించి పెట్రోల్ డీజిల్ జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో సిఐటి నాయకులు చెక్క రాజకుమార్ వీరబాబు తదితరులు పాల్గొన్నారు ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ పెట్రోల్ డీజిల్ జీఎస్టీ పరిధిలోకి పెట్రోల్ డీజిల్ జీఎస్టీ పరిధిలోకి గిట్టుబాటు ధర పంటలకు గిట్టుబాటు కల్పించాలి రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర నశించాలి కేంద్ర ఆంధ్ర ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానం జైప్రదం చేయండి విట్ ఇండియా ఉద్యమాన్ని సీఐటియూ రాజ్‌ఖీపూర్ నేనా బాస్ సీఐటియూ రాజ్‌ఖీపూర్ ఆ ప్రాంతం రద్దు చేసేంత వరకు నసిం కేంద్ర ప్రభుత్వం కార్మిక ప్రజా విత్రిక విదానాలు దేశవ్యాప్తంగా జిల్లా కేంద్రాల అనుకూల నిరసన ధర్నాలు అదేశత్రం ఉన్న 42వ సభలో ఆగస్టు తొమ్మిదో tareekhe <Sanye> విట్ ఇండియా అనే బిలుపును మహాత్మా గాంధీ ఇచ్చారు బ్రిటిష్ వాళ్ళని ఈ దేశానికి వెళ్ళిపోమని చెప్పి ఇప్పుడు మేము గెలుపు ఏంటంటే కార్పొరేట్ కంపెనీ పిలిచిస్తున్నాం మీరు పెట్టుకుంటారు బాబు అని చెప్పి ఈ దేశాన్ని దేశ ప్రజల్ని మూలుగులని కేజివేస్తూ ఉన్నారు వాళ్ళ అడుగు జాడల్లో మోడీ నడుస్తున్నారు ఆ తోటి చంద్రబాబు నాయుడు జనసేన ఎత్తగడ్డి తిరుగుతూ ఉన్నారు దేశవ్యాప్తంగా పద్దెనిమిది లక్షల ప్రభుత్వ ఉద్యోగాల పోస్టులు ఖాళీ ఉన్నాయి వాటిని నింపాలను కోరుతాం ఏటి కేరలు జీఎస్టీ పన్ను పెంచుకుంటూ పోతూ ఉన్నారు కార్పొరేట్ కంపెనీలు ఆరు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీ పన్ను బకాయి ఉంటే ఇంతవరకు అడిగే ధైర్యం కూడా ఈ గవర్నమెంట్కి లేదు అందుకని వీటన్నిటికీ వ్యతిరేకత పైకిస్తున్నాం ఒక్కొక్క ఎమ్మెల్యే రెండు లక్షల రూపాయలు వేతనం చేసుకుంటున్నారు ఒక్క పార్టీ వేలు కనీస వేతనం కార్మికులకు ఇవ్వమంటే స్టోరీ చెప్తూ ఉన్నారు ఇదివరకు చెత్తబంధ ఉండేసింది వేసింది ఏపీ స్టేట్లో దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఆపేల్ సంతోషంగా ఊపిరి గీల్చుకునే అంతసేపు ఆగలేదు ఇప్పుడు ఒక పైలట్ ప్రాజెక్ట్ అంటే పిఠాపుణం మొదలెడుతున్నారు మొత్తం నియోజకవర్గం అంతా కూడా పని వృత్తి చేస్తూ ఉంటున్నారు జగన్మోహన్ అండి చెత్తపన్ను ముప్పై రూపాయలు పెట్టాడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిపి తొంభై రూపాయలు పెడతారు అంటే మూడు రెట్లు ఎక్కువ ఇంటికి మొన్న కడుతున్నాం కదా దాంట్లో చెత్తపన్ను ఉంది కదా మళ్ళా ఒకసారి అండి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు స్టేట్ హైవేస్ అన్నిటి మీద రోడ్ ట్యాక్స్ రోడ్డు అలా టోల్ గేట్ బందోస్తు చేస్తారంటారు ఆల్రెడీ ప్రతి మోటార్ సైకిలిస్ట్ కూడా లైఫ్ ట్యాక్స్ కట్టారు దాంట్లో రోడ్కి ట్యాక్స్ ఉంటుంది ప్రతి ఆటో వాళ్ళ రోడ్ వేరేసు అందరూ కూడా వాళ్ళందరూ ఒక టేట్ అంటే అందులో రోడ్ ట్యాక్స్ ఉంటుంది ఒకసారి రోడ్ ట్యాక్స్ కట్టిన తర్వాత మళ్ళీ హైవే మీద టోల్ గేట్ ఏంటి జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తి రావడానికి ఏం ఉండేది బట్టి చంద్రబాబు నాయుడు మీద అసంతృప్తి రావడానికి మూడు నెలల నుంచి కూడా బెనిఫెట్లేదు అటు ఆయన ఈయన విధానాలని పునఃపరిశీలన చేసుకోవాలి తక్షణం ఇతర చేసుకోవాలని చెప్పి కోరుకోలేదు అన్నానుకోసం